శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం 2024 ఫిబ్రవరి 22 గురువారం వృశ్చిక రాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు వృశ్చిక రాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే ఫిబ్రవరి 22 గురువారం వృశ్చిక రాశి వారికి సంబంధించి చేపట్టిన పనులలో జాప్యం కలుగుతుంది. సంతాన ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. వృత్తి ఉద్యోగాలు మందకొడిగా సాగుతాయి. వ్యాపారపరంగా తీసుకున్న నిర్ణయాల వలన ధన వ్యయం కలుగుతుంది. దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇంట బయట ప్రతికూల వాతావరణం ఉంటుంది. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య 9. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు ఎరుపు మరియు పసుపు రంగును ధరిస్తే మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఈరోజు మీకు దక్షిణ దిక్కు ప్రయాణాలు మంచివి కావు.